పితృపక్షాల్లో చేయకూడనటువంటి పనులు, అలాగే తర్పణాలు, శ్రాద్ధం, ఆబ్దికం పెట్టిన రోజున చేయకూడని పనులేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద బహుళ పక్షాన్నే పితృపక్షాలు లేదా పెద్దల రోజుగా పిలుస్తారు. ఈ పితృపక్షాల్లో మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకు తర్పణాలు వదిలి వారి ఆశీస్సులు పొంది పితృ రుణం తీర్చుకోవచ్చు. అయితే ఈ పెద్దల రోజుల్లో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. ఈ పితృపక్షాలు పూర్తయ్యే వరకు మాంసాహారం కానీ, ఉల్లి వెల్లుల్లి కానీ ఉపయోగించకూడదు. అలాగే ఎటువంటి శుభకార్యాలు కానీ, మొక్కుబడులు తీర్చుకోవటం కానీ, ఇల్లు మారటం కానీ, పెద్దగా అరవటం, ఏడవటం లాంటివి చేయకూడదు. ఎందుకంటే పితృదేవతలు భూమిపై సంచరిస్తూ తర్పణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే మన ఇంట ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. శ్రాద్ధం, ఆబ్దికం పెట్టేటప్పుడు చేయకూడని పనులు అంటే ఆ రోజున చేయకూడని పనులు. క్రతువు చేసే రోజున ఇంటి ముందు కల్లాపు చల్లాలి కానీ ముగ్గు పెట్టకూడదు. అలాగే నిత్య పూజ చేయవచ్చు కానీ గంట వాయించకూడదు. తలంటు పోసుకోకూడదు. ఆబ్దికం కానీ శ్రాద్ధం పూర్తయ్యేంత వరకు ఇంటిలో తల దువ్వుకోకూడదు. గట్టిగా మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. భోక్తలను మాట్లాడించరాదు. అలాగే భోజనం రుచి గురించి అడగకూడదు. పెద్ద పెద్ద శబ్దాలు చేయరాదు. ఆబ్దికం పూర్తయ్యే వరకు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఏదైనా తిని పితృకార్యాలు చేయరాదు. ఆబ్దిక వంటలకు సంబంధించిన నీటిని షింకులో పోయటం, బయట పోయటం చేయకూడదు. ఒక పాత్రలో పోసి ఆబ్దికం పూర్తి అయ్యాక వాటిని అప్పుడు బయట పారబోయాలి. అవి బియ్యం కడిగిన నీళ్ళైనా సరే. ఇవే నియమాలు తర్పణాల రోజున, అమావాస్య రోజున వర్తిస్తాయి. ఈ నియమాలు పాటిస్తూ పితృదేవతలకు తర్పణాలు అర్పించడం, శ్రాద్ధము, తద్దినం పెట్టడం వలన, లేకపోతే స్వయంపాక దానం వల్ల కూడా వారు తృప్తి చెంది వారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు మనకు ఇస్తారు. ప్రత్యక్ష దైవాలైన పితృదేవతల కృప మనపై ఉన్నట్లయితే సకల సంపదలతో పాటు వంశం కూడా సుభిష్టంగా ఉంటుంది. ఇవేనండి మహాలయ పక్షంలో చేయకూడనటువంటి పనులు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవటానికి ఇక్షుపురి స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.